నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎండాకాలం వచ్చిందంటే కానీ కువైట్ ప్రజలు ఎక్కువగా ఇబ్బంది పడేది విద్యుత్ మరియు నీటి కోసం. విద్యుత్ లోడు రోజు రోజుకు పెరిగిపోతూ ఉంటే నీటి వినియోగం కూడా రోజు రోజుకు పెరిగిపోతూ ఉందని చెప్పి అధికారులు తెలియజేశారు. కువైట్లో నీటి వినియోగం గత బుధవారం ఆల్ టైమ్ రికార్డు స్థాయికి చేరుకుంది. కువైట్ చరిత్రలోనే ఆల్ టైమ్ రికార్డుకు చేరుకుందని చెప్పేసి ఇది 522 మిలియన్ ఇంపీరియల్ గ్యాలన్లకు చేరుకుంది. జూలై 18, 2024లో నమోదైన 520 మిలియన్ గ్యాలన్ల రికార్డును ఇది అధిగమించింది. గత సంవత్సరం మనం చూసుకుంటే 520 మిలియన్ గ్యాలన్ల నీటి వినియోగం జరిగితే బుధవారం ఒక్కరోజే ఆ యొక్క రికార్డును బద్దలు కొడుతూ 522 మిలియన్ల గ్యాలన్ల నీటి వినియోగం కువైట్లో జరిగింది. అలాగే మే 28న నమోదైన ఈ పెరుగుదల వేసవి కాలంలో పెరుగుతూ ఉన్న డిమాండ్ను చూపిస్తూ ఉందని చెప్పేసి, అలాగే కువైట్లో నీటి ఉత్పత్తి 539 మిలియన్ గ్యాలన్లకు పెరిగింది. అంటే నీటి వినియోగానికి ఉత్పత్తికి చూసుకుంటే 17 మిలియన్ల గ్యాలన్లు మాత్రమే గ్యాప్ ఉందన్నమాట. రాబోయే రోజుల్లో నీటి వినియోగం పెరుగుతూ ఉంది కాబట్టి ఈ యొక్క ఉత్పత్తి సరిపోదు, ఇంకా నీటి ఉత్పత్తిని పెంచాలని చెప్పేసి కువైట్ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ భావిస్తూ ఉంది. కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు ముఖ్యంగా వేసవి కాలంలో నీరు మరియు విద్యుత్తును పొదుపుగా వాడాలని చెప్పేసి మంత్రిత్వ శాఖకు సహకరించాలని చెప్పేసి కువైట్లో ఉన్న కువైటీ పౌరులు మరియు ప్రవాసులను కోరుతూ ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ ఈ యొక్క వేసవి కాలంలో విద్యుత్ మరియు నీటిని పొదుపుగా వాడాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.